Narasaraopet మండలం జొన్నలగడ్డ గ్రామంలోని శ్రీ పోలేరమ్మ తల్లి ఆలయంలో దశమ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఐదవ రోజైన సోమవారం అమ్మవారు ధనలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ప్రతిరోజు ఉదయం పూట కుంకుమ పూజ, సోమవారం సాయంత్రం దీపాలతో శివలింగ ఆకారం ఏర్పాటు చేయడం జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించినట్లు అర్చకులు సూర్య భగవాన్ తెలిపారు.
స్వాతినామదేవత్యాః పవన్నామధేయస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమదాయ పరమేశ్వర ప్రీత్యర్థం అఖిల
మత్వ క్షమస్వ సకలోపచార పూజాం సమర్పయామి.
జరసుందరాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వాంగ. ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం.
ఓం శ్రీమాత్రే నమః.
ఫల సిద్ధ్యర్థం అష్ట
శ్రీ పోలేరమ్మ తల్లి దేవతాభ్యో నమః. జొన్నలగడ్డ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానంలో నవరాత్రి ఉత్సవంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
ఐశ్వర్యత ఫల అవాప్తి అర్థం అస్మిన్ గ్రామే స్థితానాం బ్రాహ్మణాది చాతుర్ వర్ణానాం సర్వేషాం శ్రీ పోలేరమ్మ తల్లి దేవత సర్వేషాం సర్వ భక్త జనానాం సక్రమ సంపూర్ణ శారీరక మానసిక ఆరోగ్యత ఫల సిద్ధ్యర్థం గృహే ధనకనక వస్తువాహన ధేనుకార్జన యోగ్యత ఫల సిద్ధి ద్వారా ధనధాన్య సమృద్ధి సంబంధ సర్వ దోష పరిహార ద్వారా సకల కార్య దిగ్విజేత ఫల సిద్ధ్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప పోలేరమ్మ తల్లి దేవి దశమ శరన్నవరాత్ర మహో.
ఈ నవరాత్రి ఉత్సవంలో భాగంగా ప్రతిరోజు కూడా గోపూజ, కుంకుమ పూజ, సువాసిని పూజ, బాలపూజ, అలానే అమ్మవారికి కూడా లలితా సహస్రనామ పూర్వక కుంకుమ పూజ, మిగతా విశేషమైనటువంటి పూజలు జరుగుతూ ఉన్నాయి. భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతూ ఉన్నారు. అమ్మవారు ఈ రోజున ధనలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలకి పాత్రులు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. జై పోలేరమ్మ తల్లి. అలాగనే ఈరోజు సోమవారం సందర్భంగా సాయంత్రం పూట శివునికి ప్రీతిగా దీపోత్సవం కార్యక్రమం అనేది దేవాలయంలో నిర్వహించడం జరిగింది. ప్రతిరోజు కూడా ఏదో ఒక విశేషమైనటువంటి పూజ జరుగుతూ ఉన్నది దేవాలయంలో. భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం.